పోలీస్ స్టేషన్ నుంచి అయితే ఇంటికి వచ్చిన తర్వాత దేవా అయితే ఇంట్లోకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉండగానే ఇక మిథున అయితే చేయి పట్టుకొని ఇంట్లోకి అయితే తీసుకెళ్తుందనమాట. తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, వీళ్ళంతా నీ వాళ్ళు, నీ గురించి తెలిసిన వాళ్ళు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు కానీ అవమానించేలా చూడరు, రండి అని చెప్పేసి తీసుకెళ్తుంది అనమాట. ఇక ప్రమోదిని అయితే దేవాతో, ఏ భర్తకైనా అర్థం చేసుకునే భార్య దొరకడం అదృష్టం, కానీ నీకు అర్థం చేసుకోవడంతో పాటు యుద్ధం చేసే భార్య దొరికింది, నువ్వు నిజంగా అదృష్టవంతుడివి అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక ప్రమోదిని చెప్పింది నిజంరా, నీ మూర్ఖత్వంతో ఈ అదృష్టం దూరం చేసుకోకురా, ఈ చేయి ఎప్పటికీ విడిచిపెట్టుకురా అని చెప్పేసి శారద అనగానే దేవాకైతే వాళ్ళ మామ చెప్పిన మాటలు అయితే గుర్తొచ్చేసి వెంటనే చేయి అయితే విడిపించుకుంటాడనమాట మిథునది. ఇక అది చూసిన సత్యమూర్తి అయితే దేవాన్ని అరిచి లాగిపెట్టి ఒక్కటైతే ఇస్తాడు చెంపకేసి. అర్థమవుతుందా నీకేం చేస్తున్నావో, ఏం కోల్పోతున్నావో, మేమంతా నిన్ను బయటకు తేలేక ఏడుస్తుంటే తను మాత్రం పిచ్చి దానిలో రోడ్ల మీద తిరిగిందిరా, తనే లేకపోయి ఉంటే ఈ పాటికి నువ్వు జైలు పాలయ్యేవాడివిరా, భార్య అంటే ధైర్యంరా, అలాంటి ధైర్యాన్ని అంత గొప్ప అదృష్టాన్ని నువ్వు దూరం చేసుకుంటావేంట్రా అని చెప్పేసి ఇక సత్యమూర్తి అయితే బాధపడుతూ ఉంటాడనమాట. ఇక శారద కూడా ఏడుస్తూ, తను నీ జీవితాన్ని నిలబెట్టడమే కాదురా, మాకు కడుపు కొత్త లేకుండా చేసింది, అంత మంచి భార్యని నీ చేతులారా పోగొట్టుకోకురా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటదన్నమాట. కన్న బిడ్డలైనా మీరు ఏ రోజు ఇంటి పరువు కోసం ఆలోచించలేదురా, కానీ పరాయి ఇంటి నుంచి వచ్చిన పిల్ల ఆలోచించిందిరా. తను నీ మీద పడిన నింద నిరూపించకుండా ఉండుంటే మనం వీధిలో కూడా వెళ్ళే వాళ్ళం కాదురా, ఎవరితో కలిసి బ్రతకాలో చెప్పేది కదరా జీవితం అంటే, ఎవరు లేకుండా బ్రతకలేమో చెప్పేదారా జీవితం అంటే అని చెప్పేసి ఇక సత్యమూర్తి అయితే దేవాతో చెప్తాడు. ఇక దేవా అయితే చాలా బాధపడిపోతాడు, కానీ అసలు విషయం మాత్రం ఎవరితో చెప్పడనమాట. మిథున లేకపోతే నీ జీవితానికి అర్థం లేదురా, అసలు జీవితమే లేదురా అని చెప్పేసి ఇక దేవా మిథున వాళ్ళ చేతులు అయితే కలుపుతారనమాట. జీవితకాలం బాధపడే పరిస్థితి తెచ్చుకోవద్దురా, పట్టుకోరా తన చేతిని పట్టుకోరా, నీ భార్యని ఇంట్లోకి తీసుకుని వెళ్ళరా అని చెప్పేసి ఏడుస్తూ చెప్తాడనమాట. ఇక దేవా అయితే మిథున చేయి పట్టుకోకపోవడంతో, రేయ్ దెయ్యం పట్టిందా నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎంత మంచి అమ్మాయిని భార్యగా అంగీకరించడానికి నీకు వచ్చిన ఇబ్బంది ఏంట్రా, చెప్పరా చెప్పు అని చెప్పేసి ఇక సత్యమూర్తి ఏడుస్తున్నా కానీ దేవా మాత్రం అస్సలు చెప్పడనమాట. ఇక మిథున చేయి వదిలేసి వెళ్ళిపోతాడు, నా కర్మ అని చెప్పేసి ఇక సత్యం అయితే ఏడుస్తూ వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత సీన్లో అయితే హరివర్ధన్ రాహుల్ అందరూ అయితే పరుగు పోయిందని చెప్పేసి బాధపడుతూ ఉండగానే ఇక ఇంతలో అలంకృత సంతోషంగా వచ్చి బావ తప్పు చేయలేదని డీజీపీ గారే చెప్పి ప్రెస్ మీట్ పెట్టారని చెప్పేసి వీడియో అయితే చూపిస్తూ ఉంటుందన్నమాట. అది గర్వించాల్సిన విషయం కాదు, అసలు ఆ దేవ తప్పు చేస్తే వాడిని విడిపించడానికే మా నాన్న దాన్ని పెంచి పెద్ద చేసినట్లు ఉందని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఆ దేవాది ప్రేమ అయితే మరి మాదేంటి అమ్మా అని చెప్పేసి రాహుల్ అయితే తల్లిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అయితే మనసులో మిథున ఈ దెబ్బతో ఇంటికి వచ్చేస్తుందని అనుకుంటే తనే వెళ్ళి విడిపించుకుంది, నా కూతుర్ని నా దగ్గరికి తెచ్చుకునేది ఎలా, మిథున ఇంకా దేవాకి దగ్గర అయిపోతుంది ఎలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక దేవా అయితే రాత్రి ఆరు బయట కూర్చొని ఉండగానే మిథున వచ్చి, ఆకలి వేయడం లేదా? నీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, రాముడు మంచి బాలుడిలా వచ్చి తినేయడం. రెండు, నేను లాగిపెట్టి రెండు ఇచ్చి తినిపించడం. దయచేసి నన్ను మంచి భార్యగా ఉండనివ్వు అని చెప్పేసి అంటదనమాట. ఇక దేవా వద్దని అనగానే మిథున అయితే ఫుడ్ తీసుకొచ్చేసి చేతిలో ప్లేట్ పెట్టి తిను మొగుడ్స్ అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటుందన్నమాట. ఇక దేవా తప్పించుకోలేక తింటూ ఉండగానే ఇక మిథున అయితే దేవాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక సిగ్గుపడిపోతూ ఉంటుంది అనమాట. ఇక దేవా మాత్రం మనసులో ఈ ప్రేమ తట్టుకోవడం నా వల్ల కావడం లేదు, నా మనసులో నీ ప్రేమ దాచుకోవడం అస్సలు వల్ల కావడం లేదు, నీ ప్రేమను దూరం చేసుకోవాలంటే ప్రాణం లేకుండా బ్రతకడమే, అంతా నా తలరాత, తప్పదు, ఏం చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. కానీ పైకి మాత్రం మిథున ఎందుకు ఇలాగే ఎక్కడ ఉంటావు వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు. నీ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది దేవా, నువ్వు కట్టిన తాళి నా గుండెల మీద ఉంది, మరి నీ మనసులో ఏముందో నాకు ఈ తాళి చెప్పదా? నీ మనసులో నా మీద ఉన్న ప్రేమ నువ్వు బలవంతంగా చంపుకుంటున్నావు, అందుకు కారణం మనల్ని విడదీయాలని ఎవరో బలంగా ప్రయత్నిస్తున్నారని నాకు అర్థమైంది అని చెప్పేసి అనగానే ఇక దేవ అయితే ఇంకెవరు మీనా అని చెప్పేసి ఆగిపోతాడనమాట. ఇక మిథున అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఎవరు అని అనగానే దేవా అయితే వెళ్ళిపోతాడు. ఇక మీ నాన్న అని చెప్పేసి కంప్లీట్గా చెప్పకుండా మీ నా అని చెప్పేసి చెప్పబోయి ఆగుతాడనమాట. ఇక మరి మిథునకు అర్థమైందో లేదో మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఇక దేవ అయితే చెప్పకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.